హాయ్ అండి, welcome to Abhi T V. ప్రపంచంలోని అనేక దేశాల్లో నెలకొన్న ప్రతికూల పరిస్థితులు, ఆర్థిక వ్యవస్థ వృద్ధిపై నెలకొన్న అనిశ్చితి, రాజకీయ ఉద్రిక్తల కారణంగా బంగారం ధరలు రెండు వేల ఇరవై నాలుగులో మరింత పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఇప్పటి వరకు పసిడి ధర పన్నెండు శాతం మేర పెరిగింది. రెండు వేల ఇరవై రెండులోనూ బంగారం ధరలు ఒడిదొడుకులుగా గురయ్యాయి. సరఫరా తగ్గడం, డిమాండ్ పెరగడంతో ఈ ఏడాది ధరలు పెరిగాయి. వచ్చే ఏడాదిలోనూ అంతర్జాతీయంగా ఇదే పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. గత నెల డిసెంబర్ ముప్పైన మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ గోల్డ్ పది గ్రాములకు యాభై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరుగా ఉండగా ఇవాళ పది గ్రాముల ధర అరవై రెండు వేల మూడు వందల ఇరవై ఐదుగా ఉంది. బంగారంపై పెట్టుబడి ఎన్నడూ నష్టాన్ని చేకూర్చదు. బంగారం ఒక స్థిరాస్తి. మనం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు వస్తే వాటి నుంచి మనల్ని బయటపడేసేందుకు బంగారంపై పెట్టుబడి ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుత సమయంలో బంగారం కొనవచ్చా లేదా అన్న అంశం మీ వ్యక్తిగత పరిస్థితులు, లక్ష్యాలపై ఆధారపడి ఉంటుంది. అయితే వీటిని పక్కన పెట్టి చూస్తే ప్రస్తుత సమయంలో బంగారం కొంటే భవిష్యత్తులో ఉపయోగాలే కానీ నష్టాలుండవని నిపుణులు చెబుతున్నారు.